మాది కంపాడు గ్రామం, సి బెలగల్ మండలము. నేను ఈ ధ్యాన మార్గంలోకి రెండు వేల ఏడులో రావడం జరిగింది. ఈ ధ్యానంలోకి ఎందుకు రావడము జరిగిందంటే, నాకు అనారోగ్యం ఉండడం వల్ల నా క్యాన్సర్ ఉండింది. మరి ఆరు నెలలకు చనిపోతామని మరి డాక్టర్లు చెప్పడం జరిగింది. మా ఊర్లో నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఉంది. ఆ ధ్యాన మందిరంలో నేను ఎనిమిది నెలలు కంటిన్యూషన్గా ధ్యానం చేయడం జరిగింది. ఆ ఎనిమిది నెలల తర్వాత నాకు సంపూర్ణంగా ఆ ఆరోగ్యం వచ్చేసింది. ఎందుకంటే ఆ పిరమిడ్లో అంత పవర్ ఉందన్నమాట. అంటే ధ్యానం అంటే నేను ఏదో డాక్టర్లు మందులతో బాగా అయ్యేది, మరి డాక్టర్లు బాగా చేస్తారని అనుకున్నాను. కానీ ధ్యానం చేసిన తర్వాత నాకు అర్థమైంది, మన లోపలనే శ్వాసలోనే శక్తి ఉంది, మన లోపలే అనంతమైన శక్తి ఉంది, మరి మనసులోనే రోగం ఉందని నాకు తెలిసింది. ఆ మనసులు తీసేస్తే మరి ఆ రోగమే బాగా అయింది. మరి నేను అది ఎనిమిది నెలల్లో బాగా చేసుకున్న తర్వాత నేను ఒక పిరమిడ్ హోటల్ పెట్టడం జరిగింది. మా ఇంటి పైన రూఫ్ టాప్ పిరమిడ్ కట్టించుకోవడం జరిగింది. మరి నాకు ఆరోగ్యం బాగా అయిన తర్వాత మరి నేను ఒక్కటే బాగుంటే సరిపోదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని చేరవేయాలని నేను హోటలు సాయంకాలం ఆరు గంటల వరకు నేను వర్క్ చేస్తూ మళ్ళీ ఆ సమయాన్ని అక్కడ విడిచిపెట్టి వేరే గ్రామాలకు వెళ్ళి చాలా అక్కడ దైవం తినే గ్రామము తిమ్మాపురము, కళ్ళగొట్ల, మరి అక్కడ కనకవీడు, పేట, తిమ్మాపురము, ఇక్కడ గారెలు తిన్నా, పెసలు తిన్నా, ఏనుగవాల, అలువాల, కులుమాల, ఇట్లా ఎన్నో గ్రామాలకు, వందల గ్రామాలకు వెళ్ళడం జరిగింది. మరి మనకు తెలిసిన విషయాన్ని ఇది ఫ్రీగానే సర్వీస్, ఎక్కడ కూడా ఫీజు తీసుకునేది లేదు. అది ఎప్పుడైనా ఫోన్ చేస్తే నేను అందరితో మాట్లాడతాను. మరి నేను ఎన్నో గ్రామాలకు వెళ్తే ఆ అన్ని గ్రామాల్లో కూడా రైతులు పని చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా మరి చక్కగా పగులంతా పని చేసుకొని సాయంకాలము ఏడు గంటలకు వచ్చి వాళ్ళు ఒక గంట ధ్యానం చేసుకొని మరి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకుండే రకరకాల తలకాయ నొప్పి అయితేనేమి, క్యాన్సర్ అయితేనేమి, మరి ఏ కడుపు నొప్పి అయితేనేమి, కిడ్నీ ఫెయిల్ అయితేనేమి, కొంతమంది గుండె మరి ఆపరేషన్ జరిగిన వాళ్ళు కూడా చాలా చాలా మంది, ఒకటి రెండు కాదు చాలామంది ఆరోగ్యాన్ని పొంది వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని పొంది వారు అలుపు సలుపు లేకుండా ప్రతి గ్రామంలో మరి పిరమిడ్ ధ్యాన మందిరాలు నిర్మించుకున్నారు. చక్కగా కుటుంబాలు కూడా శాకాహారులుగా మారి మరి ఎన్నో దేవతలకు బలి ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే పొటేన్లు, మేకపోతులు ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి హింస అనేది చేయకూడదని చెప్పేసి వాళ్ళు కూడా దాని నుండి తెలుసుకొని మరి దీన్ని అందరూ ప్రతి ఒక్కరు కూడా మరి ఆ మాంసాన్ని వదిలి మరి చక్కగా ఆరోగ్యాన్ని పొంది ప్రతి గ్రామంలో మరి ఆనందంగా హాయిగా జీవిస్తున్నారు. మరి కావున ప్రప ప్రతి ఒక్కరు కూడా మరి ఈ భూమండలం మీద ప్రతి ఒక్క గ్రంథం చెప్పింది ఇదే. బ్రహ్మంగారు మరి ఒక రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు హంస జపములు జరుగునుగాక, చెప్పలేదంటనకపోయారు జనులారా, నా మాట నాకు తప్పుదారి పట్టిపోతామని మరి బ్రహ్మంగారు ఎప్పుడు చెప్పడం జరిగింది. మరి ధ్యానం చేయమని చెప్పాడు. అంటే ఒక రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు అంటే ఒక నిమిషానికి పదహైదు సార్లు జరుగుతున్నాయి, ఒక గంటకు తొమ్మిది వందల సార్లు జరుగుతున్నాయి, ఒక రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జరుగుతున్నాయి. అంటే శ్వాసల మీదే మన ఆధారం పడి ఉంది మన జీవితం అనేది నాకు తెలిసింది. మరి ఇది ధ్యానం చేస్తూ ఉంటే మరి మన శరీరం మొట్టమొదటిగా శరీరంలో ఎలాంటి జబ్బున్నా మరి నయమైపోతుంది. రెండోది మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన బుద్ధి వికసిస్తుంది. మనం ఎప్పుడూ ఆత్మతో ఆనందంగా ఉండడమే బ్రహ్మ విద్య అంటే ఏమిటి, ఆనందో బ్రహ్మ అన్నారు అనమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ భూమండలం మీద ప్రతి గ్రంథం తీసుకుంటే ఖురాన్ అయితేనేమి, బైబుల్ అయితేనేమి, మరి భగవద్గీత అయితేనేమి, ఏ దాంట్లో అయినా కూడా జీవించే విధానము జీవిత శాస్త్రం చెప్పడం జరిగింది. మరి ఆ ఖురాన్లో కూడా మరి ఆకాశంలో రెక్కలు తిరుగుతున్న పక్షులు కావచ్చు, నేల మీద తిరుగుతున్న జీవులు కావచ్చు, నీ వంటివి అని రాయడం జరిగింది ఏడో కాండ ముప్పై ఎనిమిదవ వాక్యంలో ఖురాన్లో. మరి అన్ని ఏ గ్రంథము చెప్పినా జీవిత శాస్త్రం, జీవించే విధానము. ఎందుకోసం అంటే మన భారతదేశము చాలా గొప్ప దేశం. మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి కారణం ఏముంది అంటే ఒక గాంధీ మహాత్ముడు అహింసో పరమోధర్మః అనే మనకు స్వతంత్రం తీసుకురావడం జరిగింది. మనకు దేశానికి ఒకటే స్వతంత్రం వస్తే సరిపోదు, మరి ప్రతి మనిషికి స్వతంత్రం రావాలి అంటే ఆ పంతొమ్మిది నలభై ఏడులో స్వతంత్రం రావడం జరిగింది. పంతొమ్మిది నలభై ఏడులోనే ఈ పత్రిజని మహానుభావుడు ఈ భూమి మీద జన్మ తీసుకోవడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ భూమండలం మీద ప్రతి ఒక్క మనిషి అనేవాడు శక్తిమంతుడు కావాలి. శక్తిమంతుడు కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేస్తే తప్ప మన లోపలికి శక్తి రాదనే విషయం ఆయన తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒకటే ఒకటే మనుషులంటే రెండు కాళ్ళుంటే మనిషి, నాలుగు కాళ్ళుంటే జంతువు, రెక్కలుంటే పక్షి అని మరి ఆయన ఈ భూమండలం అంతా మరి ప్రతి ఒక్కరు కూడా ధ్యానులు అయిపోతారు. ప్రతి ఒక్కరు కూడా శాకాహారులుగా మారి ప్రతి ఒక్క గ్రామంలో పిరమిడ్ ధ్యాన మందిరాలు వస్తాయి. అప్పుడు ఈ భూమండలం అంతా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి ఆయన ఈ భూమి మీదకి వచ్చి మరి ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున ప్రతి ఒక్క జిల్లా అయితేనే, ప్రతి రాష్ట్రం అయితేనే, ప్రతి దేశం అయితేనేమి, ప్రతి మనిషి మానవ జన్మ ఎత్తింది అంటే ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనం తెలుసుకోవాలి. మనం మనం తెలుసుకోవాలంటే మన దగ్గర శక్తిహీనమైంది కాబట్టి ఈ మూఢనమ్మకాల్లో మనం ఇరుక్కుపోయినాము. కాబట్టి ఈ ధ్యానం ద్వారా మనకి శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మరి ఎంతో ఆ చైతన్య శక్తి పెరుగుతుంది. ఆ చైతన్య శక్తి పెరిగితే మనకు ఎంతో లోపల మనకు ఏది ఆలోచించాలన్నా, ఏం చేయాలన్నా, ఎంత మాట్లాడాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ప్రతి ఒక్కటి కూడా మన లోపలనే ఆత్మ నుంటే అది ఇన్నర్ నుంటే మనకు చెప్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మరి దయచేసి ఈ భూమండలం మీద ఉన్న మనుషులంతా కూడా ఇది ఒక రూపాయి ఖర్చు లేదు. ప్రతి ఒక్కరూ ఇరవై నాలుగు గంటలు టైం ఉంది. ఇరవై మూడు గంటలు అన్ని పనులు చేసుకోండి. ఒక గంట మీకోసం మీరు అంటే ఇది చాలా ఈజీగా అయిన పని. అంటే మన ఇంట్లోనే మనం భోజనంకి ఎలా కూర్చుంటామో చక్కముక్కలు వేసుకొని మరి చేతుల్లో చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని ఒక గంట సేపులు మనకు సెల్లుకు ఛార్జింగ్ పెట్టుకున్నట్లనే ధ్యానం అంటే. ఇది ఏమి కులానికి మతానికి సంబంధం లేదు, సావుకారికి బీదవానికి సంబంధం లేదు మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఇది కొంచెం ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఆకలి అయితే వాళ్ళు తినాల్సిందే, మరి ఎవరికి రోగం వస్తే వాళ్ళు బాధపడాల్సిందే, ఎవరికి నిద్ర వస్తే వాళ్ళు పండుకోవాల్సిందే. ఈ మూడిటికి మాత్రం వేరే వాళ్ళు ఎవరు తీర్చడానికి లేదు. ఇది చేసుకున్న వానికి చేసుకున్నంత మహాదేవ అంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా ఈ చెప్పింది ఇదే, చెప్పింది ఇదే. మరి ఎక్కడ కూడా ఏ గ్రంథం కూడా తప్పు చెప్పలేదు. బైబుల్ అయినా, ఖురాన్ అయినా, భగవద్గీత అయినా, మహాభారతమైనా, రామాయణమైనా, ఏదైనా కానీ అది ఏదైనా సాధనతోటే సమకూరును దరిలోన పనులు విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పడం జరిగింది. మరి బ్రహ్మంగారు అయితేనేమి, కృష్ణుడు వేమన సర్వము నీలోనే ఉండగా నీ లోపల వెతకలేక ఈ ధర్మిని ఎతికివాడు ఎర్రివాడని చక్కగా చెప్పడం జరిగింది. మరి మనం పెద్దలు చెప్పిన మాటలు విని మనము ఎంతో భూమి మీద మనము ఎందుకు వచ్చాము అనే విషయం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా శ్వాస మీద ధ్యాస పెట్టాల్సిందే. మరి అందరూ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులయ్యి మనం భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద చెడ్డవాళ్ళు ఎవరు లేరు, అందరూ మంచి వాళ్ళు అనే విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడే మరి మనకు ఆఖరి జన్మ అవుతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇదే విజ్ఞప్తి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరు భూమండలం మీద పుట్టిన ప్రతి ఒక్క జీవికి కూడా అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలి. కలిసిమెలిసి ఉండాలంటే మనకు ఫస్ట్ ఆ శత్రుత్వాన్ని తీసేసి, ఆ బంధుత్వాన్ని తీసేసి ప్రతి ఒక్కరితో మిత్రత్వముగా ఉండడమే అదే దైవత్వము. ప్రతి ఒక్కరి దైవం ఎవరు అంటే ప్రేమనే దైవము మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మరి నేను కూడా రెండు వేల నుండి ధ్యానం చేసి మరి ఇదంతా నాకు తెలియదు, నేను చదువుకున్న ఆరు ఒక ఐదో తరగతి మాత్రమే. మరి ఇదంతా నాకు తెలిసింది అంటే ఇది ధ్యానం ద్వారానే తెలిసింది. కాబట్టి నేను నిరంతరంగా కూడా మరి దీనికోసమే ప్రతి గ్రామం వెళ్ళి మరి ఫ్రీగానే సర్వీస్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మాటలు విని దీన్ని ఆచరించి మీరు రూపాయి పెట్టుబడి లేదు, దీనికి ఏమీ లేదు. అందరు కూడా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని రోజు ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు రెండు సార్లు మీరు ధ్యానం చేసుకునండి. మరి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని చె- అందరూ ఆనందంగా హాయిగా మరి ఆరోగ్యంగా జీవించాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశము. ప్రతి ఒక్కరు కూడా మరి అందరు కూడా భూమండలం మీద ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క తోటి మానవునికి మరి నేను నా హృదయపూర్వకంగా మరి ప్రతి ఒక్కరిని ధ్యానం చేయమని చెప్తున్నాను. ధ్యానం చేసి మరి అందరూ కూడా జ్ఞానులై యోగులై ఈ భూమండలం మీద అందరూ శక్తిమంతులు కావాలి అని చెప్పేసి నా ఒక్క ముఖ్య ఉద్దేశము. కావున అందరికీ దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఎవరి వయసు ఉంటుందో అన్ని నిమిషాలు రోజుకు రెండు పూటలు ధ్యానం చేసుకునండి. మరి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. ఇదే నా యొక్క సందేశం.